గౌరవనీయులు హరీష్ అన్న గారు, ఇప్పటికీ అందరి పేర్లు తీసుకున్నా కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గౌరవ జెడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీలకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ మాజీ సర్పంచ్లకు, పార్టీ అధ్యక్షులకు, ముఖ్య కార్యకర్తలకు, రైతు బంధు అధ్యక్షులకు, ఈ సభకు వచ్చేసిన అందరూ మా స్నేహితులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి మన పార్టీ ఓడిపోవడము దానికి ముఖ్య కారణం ఏముందంటే కాంగ్రెస్ వాళ్ళు అన్ని అబద్ధపు హామీలు ఇచ్చారు. దానికి కూడా టైం నిర్దేశించి డిసెంబర్ తొమ్మిది నాడే మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మన ఆసరా పెన్షన్లు నాలుగు వేలు చేస్తామని చెప్పారు, ఇప్పుడు తీసుకోవద్దని చెప్పారు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాం, ఇప్పుడు తీసుకోవద్దని చెప్పారు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అన్ని ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలని మోసం చేసి వాళ్ళకు ఆశలు వేసి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలో వచ్చింది. కానీ నైతికంగా బీఆర్ఎస్ పార్టీదే విజయం అని చెప్పేసి ఇక్కడ నారాయణఖేడ్లో కూడా మీ అందరి కార్యకర్తల కృషి వలన నైతికంగా మనదే విజయం అని చెప్పేసి మీ అందరికీ మీరు కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే కాంగ్రెస్ రావాలి, మార్పు వస్తుందని అన్నారు. నేను ఎక్కువసేపు మాట్లాడా. మార్పు కాంగ్రెస్ వస్తే మార్పులు ఏమొచ్చినాయి అనేది మీకు అందరికీ తెలవాలి. ఏమొచ్చినాయి మార్పులు? రైతు బంధు ఆపేసిండ్రు. అంటే మనకు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు రైతు బంధు రావాలొస్తే ఇవ్వాల్సిన అవసరం ఉంటే ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తే, ఇప్పుడు కేవలం ముప్పై కోట్ల రైతు బంధు కూడా మనకు రాకుండా చేసిండ్రు. ఇంకా భవిష్యత్తులో అర్థమవుతుంది, వాళ్ళు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఇంకా వాళ్ళ చర్యలన్నీ మంచిగా చూపెట్టలేదు మనకు. ఏవైతే బీడు భూములు ఉన్నాయో బీడు భూములకు అన్నిటి కూడా రైతు బంధు ఇవ్వమంటున్నారు. అంటే రేపటికి నష్టపోయేది ఎవరు? బడుగు బలహీన వర్గాల రైతులు మాత్రమే నష్టపోతారు. అసైన్మెంట్ భూములు తీసుకున్న వాళ్ళు, ఎస్టీలు ఎస్సీలు వీళ్ళు మాత్రమే నష్టపోతారు. ఆ రకంగా రైతు బంధు ఇంచుమించుగా బంద్ చేసిన కిందికి లెక్క మార్పు వచ్చింది అది. రెండోది, మన నారాయణఖేడ్ ప్రాంతం ఎడారి లాగుంటుంది. ఈ నారాయణఖేడ్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే కొరకని మన హరీష్ అన్న గారు, ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏం చేసిండ్రు? మనకు లక్ష నలభై వేల ఎకరాలు వారిచ్చే కొరకని బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మంజూరు చేశాం. కాళేశ్వరంలో ప్యాకేజ్ నెంబర్ నైన్టీన్ మంజూరు చేశాం. ఈరోజు Basaveshwara lift irrigation project cancel చేసి రా నారాయణఖేడ్ని ఎడిఆర్ లాగానే ఉంచే కొరకని వాళ్ళు మరొక మార్పు తీసుకొని వచ్చింది. అదే మాదిరిగా ప్యాకేజ్ నెంబర్ నైన్టీన్ ద్వారా కూడా నష్టపోతుంది. ఇక నారాయణఖేడ్ల అభివృద్ధి కొరకని మా అన్నగారికి దండం పెట్టుకొని, ముఖ్యమంత్రి గారు దండం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు మంజూరు చేసుకొని వచ్చినాం. ఈరోజు బీటి రోడ్లు ఏవైతే డాంబర్ మళ్ళా వేసుకునేటివి ఉన్నాయో కొత్త కొత్త రోడ్లు మంజూరు చేసుకున్నాము, ఎస్డిఎఫ్లో సీసీ రోడ్లు మంజూరు చేసుకున్నాము, ఎన్ఆర్ఈజిఎస్లో సీసీ రోడ్లు మంజూరు చేసుకున్నాము. అవన్నీ క్యాన్సిల్ చేసి కేవలం పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్లో మరి మనం క్యాన్సిల్ చేసిన ఎంఎన్ఆర్ఈజిఎస్ సీసీ సీసీ రోడ్లు మాత్రమే అవిటికి పేర్లు మార్చి మళ్ళాగా కొత్తగా అవి కొన్ని మంజూరు ఇచ్చింది. అంటే మనం వందల కోట్ల రూపాయలు మనం నష్టపోయినాం అనేది మీరు గమనించాలి. ఇది మార్పు తీసుకొచ్చింది మన ఆపేషన్. నల్లవాగు ప్రాజెక్ట్ రిపేర్ చేసే కొరకని, దానికి సప్లిమెంటేషన్ చేసే కొరకని, నిండా నింపుకునే కొరకు, రెండు పంటలు పండించుకునే కొరకని మనం ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కారంమంగి దగ్గర ప్రతిపాదించుకున్నాం. దాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాన్సిల్ చేసి మన నల్లవాగుని ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అది కూడా ఆపేసిందని చెప్పి మీ అందరు తెలుసు. మన మంత్రి గారి బతినాడి తన కృషితోని తడకల్ మండల ప్రజల చివ చిరకాల వాంఛ తడకల్ మండలం కావాలనే వాంఛ ఉండే, దాన్ని ఆసరా చేసుకొని వాళ్ళు ఉట్టుట్టిగా ధర్నాలు చేసి ప్రజలని మోసం చేసి దాన్ని ఆపే ప్రయత్నం చేశాం. అయినా కూడా మా మంత్రి గారి చొరవతోని తడకల్ మండలం మంజూరు చేస్తూ జీవో ఇష్యూ చేసినాం. దానికి ఆ తర్వాత దాన్ని ఆపే కొరకని రెండు గ్రామాలతోని ఆబ్జెక్షన్ పిటిషన్స్ ఇప్పించారు. ఆ ఆబ్జెక్షన్స్ కూడా క్లియర్ చేసి దాన్ని పంపిస్తే ఈ కాంగ్రెస్ నాయకులు దాన్ని వాపసు తెప్పించి మళ్ళీ ఆబ్జెక్షన్స్ పెట్టి తడకల్ మండలాన్ని ఆపేసి తడకల్ మండల ప్రాంతంలో ప్రజలందరికీ చిరకాల వాంఛని క్యాన్సల్ చేసారు. ఏం మార్పు వచ్చింది? ఇది మార్పు వచ్చింది. అదే మాదిరిగా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మనము నెలకు కనీసం వంద నుంచి రెండు వందల సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుంటే, పేద ప్రజలు ఏంటన్నా ప్రైవేట్ దవాఖానలు చూపెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తుంటే, ఈరోజు బీఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మూడు నెలలు అవుతుంది. గతంలో మన ప్రభుత్వం మంజూరు చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వకుండా క్యాన్సిల్ చేసి ఆపేసిండ్రు. మరి వాళ్ళు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినాక కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో నన్ను ఒకటాన్ని ఇప్పించినా అంటే అది కూడా లేదు. రేపటికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఈ మార్పు తీసుకొచ్చింది.
ఇక దళిత బంధు విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు దళిత బంధు పథకం ప్రవేశపెట్టి పది లక్షల రూపాయలు మనం ఇస్తామని చెప్పినాం. పదకొండు వందల మందికి ఒక వంద వంద మందికి ఆల్రెడీ ఇచ్చేసినాం. పదకొండు వందల మందికి దళిత బంధు శాంక్షన్ చేస్తే ఆ పదకొండు వందల దళిత బంధు వాళ్ళేమో మీరు ఆగండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. ఈరోజు పన్నెండు లక్షలు కాదు, పన్నెండు రూపాయలు ఇవ్వలేదు, ఉన్నాయని క్యాన్సిల్ చేసేసి ఈరోజు దళితుల నోట్ల మన్ను కొట్టిండ్రు. అది వాళ్ళు తీసుకొచ్చిన మార్పు. అదే మాదిరిగా గృహలక్ష్మిలో మనం మూడు వేల ఇళ్ళు మంజూరు చేసినాం. ఇవన్నీ అర్హత ఉన్న వాళ్ళకే మంజూరు చేసినాం. కానీ వీళ్ళందరు పేదవాళ్ళకి ఏవైతే ఇండ్లు మంజూరు చేసినామో ఆ ఇండ్లు క్యాన్సిల్ చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో ఇష్యూ చేసి మరి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని మాట్లాడుతున్నారు. అదంతా పచ్చి మోసం. ఒకవేళ మీరు నిజంగానే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వదలుచుకుంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు చేసిన మూడు వేల ఇండ్లు ఆల్రెడీ సెలెక్ట్ అయినరు బెనిఫిషరీస్. వాళ్లకు మీరు మేము మూడు లక్షలు ఇస్తామన్నాం కదా, మీరు ఐదు లక్షలు ఇవ్వండి. అందులో అర్హత లేని వాళ్ళు మీకు ఎవరైనా కనిపిస్తే తీసేసి వాళ్ళకే ఆ మూడు వేల మందికే ఐదు లక్షల చొప్పున మీ ఇందిరమ్మ ఇండ్ల పేరు పెట్టుకొని ఇచ్చుకోండి, ఏదైనా ఇచ్చుకోండి. కానీ ఆ పేద ఇండ్లు లేని వాళ్ళకి అందరు కూడా ఈ మూడు వేల మందికి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి అవి కూడా క్యాన్సిల్ చేసినారు. కాంగ్రెస్ వాళ్ళు చేసింది క్యాన్సలేషన్ తప్పించి వాళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక శంకరంపేట మండలం మొన్న మాట్లాడుతుండే ఆయన అసెంబ్లీలో సంజీవ్ రెడ్డి గారు, మాకు శంకరంపేట మండలం సంగారెడ్డిలో కలపండి, తడకల్ మండలం మాకు ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ చూస్తే మరి ప్రజలకేమో మంచిగా మా కొరకు పోరాడుతుండని తెలియాలని చెప్పి మాట్లాడింది. శంకరంపేట మండలం సంగారెడ్డిలో కలిపే కొరకని ఆల్రెడీ అది ప్రతిపాదన సీఎం పేషీలనే ఉంది. వాళ్ళు అనుకుంటే ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు, మోసం చేస్తున్నారని చెప్పేసి శంకరంపేట మండలం ప్రజలు గమనించాలి. తడకల్ మండలం కూడా ఆల్రెడీ జీవో ఇష్యూ అయింది కాబట్టి ఆబ్జెక్షన్స్ వాళ్ళ మనుషులే చేశారు కాబట్టి ఆబ్జెక్షన్స్ క్యాన్సిల్ చేసి తడకల్ మండలం కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. కేవలం మీకు మభ్యపెట్టే కొరకైనా ప్రయత్నం చేస్తుంది. ఈరోజు కళ్యాణలక్ష్మి పథ పథకం ఉంది. మనము అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను పెట్టిన సంతకాలు పెట్టిన కళ్యాణ లక్ష్మిలో ఉంటే ఈ కాంగ్రెస్ నాయకుడు మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే ఏం చెప్తుండంటే ఇవన్నీ బీఆర్ఎస్ వాళ్ళు ఆపినరు, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇస్తున్నాను చెప్తుండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సంతకాలు ఎవరు పెట్టినరో తీసి చూపెట్టండి. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులన్నీ కూడా మేమే శాంక్షన్ చేసినాయి, మా కార్యకర్తల కృషితో శాంక్షన్ చేసినాయి. మీకు నిజంగానే చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ ఉంటే మీరు కొత్తగా మంజూరు చేసిన అయినా సరే వాటికి తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం ఇవ్వాలని చెప్పేసి నేను వారికి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇక వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా అన్నీ కూడా పచ్చి అబద్ధాలు. రైతు రుణమాఫీ తొమ్మిది డిసెంబర్ నాడు చేస్తామన్నారు, దాని ఊసే లేదు. తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, మేము అధికారంలోకి రాగానే దాని ఊసే లేదు, ఉన్నది బంద్ చేశారు, పాతది కూడా బంద్ చేశారు. నిరుద్యోగ భృతి యువతకు అందరికీ రెచ్చగొట్టిర్రు. నిరుద్యోగ భృతి ఇస్తాం మీకు నాలుగు వేల రూపాయలు మా పార్టీ అధికారంలోకి రాగానే నిండు సభలను అసెంబ్లీనే చెప్పిండ్రు. మేము ఆ మాట చెప్పలేదని చెప్పేసి యువతకు వెన్నుపోట పొడిచిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఆసరా పెన్షన్లు, అమ్మలారా అక్కలారా మీరు ఆగండి, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాలుగు వేల రూపాయలు ఇస్తాం తొమ్మిది తారీఖు నాడు అన్నాం. నాలుగు వేలు కాదు కదా, ఆ రెండు వేల రూపాయలు మేము ఇస్తుంటే నెల నెలకు టెన్షన్కి ఇచ్చే రెండు వేల పెన్షన్ని కూడా ఒక నెల ఇప్పటికే ఎగ్గొట్టిర్రు, మిగతా అన్ని కూడా ఈ నెల వచ్చేది వచ్చే నెల వస్తుంది. ఆ రకంగా అది కూడా తప్పు చేసింది. ఆరోగ్యశ్రీ పథకం కింద ఏదో ఎన్హాన్స్మెంట్ చేస్తామని అన్నారు, పది లక్షలకు చేస్తామా అని ఏమన్నారు. కానీ ఏ హాస్పిటల్కి పోయినా పది లక్షలు వస్తలేవు, కనీసం ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకుంటున్నారు పెద్ద పెద్ద దవాఖానలకు పోతే. అది నష్టమే చేసింది. అన్ని అబద్ధాలు చెప్పారు. ఈరోజు గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయలకి ఇస్తామన్నారు. కానీ మొన్న వాళ్ళు చేసింది ఏంది, గ్యాస్ సిలిండర్కు మొత్తం మీరు డబ్బులు కట్టండి మేము తర్వాత ఇస్తామన్నారు. మీరు ఇచ్చేటి ఆపేసారు, ఇంకా కొత్తగా ఇస్తామంటే ఎవరైనా నమ్మేటోళ్ళు ఉన్నారా ఈడ? అది కూడా పచ్చి మోసమే. అది కూడా మనతో కట్టించి మనం మనకి ఇచ్చే పరిస్థితులు లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇక కరెంటు విషయంలోకి వస్తే అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు. రెండు వందల దాటి ఒక యూనిట్ ఎక్కువ ఖర్చు అయినా సరే వాళ్ళకు ఫ్రీ కరెంట్ రాదు. అందులో చాలా మందికి ఆంక్షలు పెట్టి అందరికీ ఎగ్గొట్టేసారు. ఈ కౌలు రైతులకు అందరూ కూడా రైతు భరోసా ఇస్తామన్నారు. ఈరోజు ఆ సంగతే మర్చిపోయారు మొత్తం. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి అన్నారు. దాని సంగతి ఇప్పటికీ మొదలు పెట్టలేదు. ఈ రకంగా ఇంకోటి చెప్పారు, మా బంజారా సోదరులకు, మా గిరిజన సోదరులకు చెప్పారు, మీకు కూడా గిరిజన బంధు ఇస్తాము, పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ మాట మాట్లాడతలేరు. పాపం గిరిజనులందరూ మాకు పన్నెండు లక్షల ప్రతి ఒక్కరు దొరుకుతాయి కానీ ఎగబడి ఎగబడి కాంగ్రెస్ కోటు గుద్దారు. కానీ వాళ్ళకు ఒక్క రూపాయి రాలేదు. ఇక ప్లాట్ వాళ్ళకి అందరికీ చెప్పారు, మీరు రెగ్యులరైజ్ చేసుకోకండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ప్లాట్లు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు.
వాళ్ళు చేసింది ఏంది? ఇప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మీ వద్ద దోచుకోవాలని ప్రయత్నం చేస్తుంది, మీరు ఎవరు కట్టకండి చెప్పారు, కట్టద్దని చెప్పారు. ఈరోజు వాళ్ళే అందరికీ నోటీసులు పంపించి మీరు డబ్బులు కట్టమని చెప్తున్నారు. ఇట్లా అన్ని అబద్ధాలు మాట్లాడారు. మా గొల్ల కుర్మ సోదరులు, మాకు బీఆర్ఎస్ పార్టీ మనం ఇప్పటికే మస్తుగా ఇచ్చాం, డెబ్బై ఐదు ఎనభై శాతం గొర్రెల పంపిణీ అయిపోయింది. ఇక మిగిలిన ఇరవై శాతం కూడా ఇస్తుంటే మధ్యాహ్నం ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇక వాళ్ళకి రెచ్చగొట్టినారు, మేము అధికారంలోకి రాగానే అందరికీ ఇస్తామని చెప్పేసి రెచ్చగొట్టినారు. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. కనీసం మా డబ్బులు మాకు వాపస్ ఇవ్వమని చెప్పేసి మన గొల్ల కుర్మ సోదరులు అడిగితే అవి కూడా వాపస్ ఇచ్చే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ ఎన్నో పచ్చి అబద్ధాలు మాట్లాడే అధికారంలోకి వచ్చిండ్రు. ఈరోజు ఎంపీ ఎలక్షన్లో కూడా మాకు ఓటేస్తే కేంద్రంలో మా ప్రభుత్వం వస్తే మీకు స్కీమ్స్ గ్రౌండ్ చేస్తామంటారు. అది కూడా మళ్ళీ ఇంకో మోసం. కాబట్టి ఆ మాటలు నమ్మకండి. దయచేసి నా వల్ల కానీ మీకు అందరికీ ఎవరికైనా ఎక్కడన్నా ఎవరికైనా ఇబ్బంది కలిగింటే కూడా అవన్నీ మర్చిపోయి మనం సోదరులాగా కలిసి పనిచేసుకొని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి జిద్దుతో పనిచేసి అధికారం కోల్పోయిన తర్వాత మనం ఏం నష్టపోతున్నామో మనకు అందరికీ అర్థమైంది. మనం నమ్ముకున్న ప్రజలు ఏం నష్టపోతున్నారో మన అందరికీ అర్థమైంది. కాబట్టి మళ్ళీ అట్లాంటి పొరపాటు మళ్ళొకసారి చేయకుండా వాళ్ళు పెట్టే అబద్ధం మాటలు, అబద్ధ ప్రలోభాలు నమ్మకుండా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన ఎంపీ గారిని మనం గెలిపించుకోవాలని చెప్పేసి మన పార్టీ ఎవరిని ఎంపీ టికెట్ ఇస్తే వారిని గెలిపించుకోవాలి. దీని వెనకాల ఇంకోటి మనకు కూడా ఉంది, మనం మనది కూడా బాధ ఉంది. మీరందరూ మొన్నటి వరకు బీబీ పాటిల్ గారికి ఎంపీ ఇస్తామంటే ఏ పది సంవత్సరాలు చేసినాం ఆయన, ఆయనకు మేమైతే వేయం సార్, నువ్వు ఏం చెప్పినా సరే మేము వేయమన్నాం. ఇప్పుడు ఆ బీబీ పాటిల్ అయితే మనకు ఉంటలేడు, పోయిండు. కానీ బీజేపీ పార్టీకి వచ్చి బీబీ బీబీ పాటిల్ ఇక్కడ నిలబడుతుండు. కాబట్టి మన కోపం ఏముందో, కసేముందో మరి ఆ బీబీ పాటిల్ మీద చూపెట్టాలంటే బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మనం బాజాబ్తా ఓట్లు గుద్ది బీబీ పాటిల్ పదేళ్లలో మనకేం నష్టం చేసిండు అనేది తెలిసే విధంగా, వారికి తెలిసే విధంగా మనం అందరం కూడా చేయాలని ఈ ఎలక్షన్లో కనుక మనం మెజార్టీ సాధిస్తే, మీరు గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో యాభై ఎనిమిది వేల మెజార్టీ ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు సర్పంచులు నిలబడడానికి భయపడ్డారు, ఎంపీటీసీలు నిలబడడానికి భయపడ్డారు. యాభై ఆరు గ్రామ పంచాయతీలు మనకు యునానిమస్ అయినాయి. కొన్ని గ్రామ పంచాయతీలలో మన వాళ్ళే ఇద్దరిద్దరు పోటీ చేసారు, ఐదారుగురు పోటీ చేసారు. ఈ ఎలక్షన్లో కూడా మనం కష్టపడి మళ్ళీ మెజార్టీ కన్నా తెస్తే రేపటికి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనమందరం సర్పంచులు, ఎంపీటీసీలు గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి కష్టపడాలి, మనం చేసిన పనులు చెప్పాలి, కాంగ్రెస్ వాళ్ళు చేసిన అన్యాయాలు చెప్పాలి.
కారు గుర్తు కోటేపించి మన ఎంపీ గారిని గెలిపించుకోవాలి. తర్వాత జరిగే ఎన్నికల్లో మీరు అందరూ ఆశాభావులు అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జెడ్పీటీసీ కావాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.